హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మొదటగా మా పూజ చూడండి ఇలా చేసుకున్నా. మా పాలి కట్టేదే ఉందండి. మేము పాలి కూడా ఇలా డెకరేట్ చేసుకున్నామండి. పూజ కూడా కంప్లీట్ అయింది. ఇలా చేసాము మా పూజని. అలాగే పూజలో మా వారు, నేను అండ్ మా పాప అందరం పూజుకొని పూజని బాగా చేసామండి. మా పెద్ద పాప లేదు, స్కూల్లో సెలవు ఇవ్వలేదు, టెన్త్ కదా, రాలేదండి. అలాగే మా పూజ ఇలా చేసేసుకున్నామండి. మీరు అందరూ వినాయక చవితి పూజ జరుపుకున్నారా?
కామెంట్.
ఇలా కంప్లీట్ అయిందండి మా పూజ. అందరికీ మళ్ళీ ఇంకోసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు. ఏహే.